హల్లెలూయా. సామెతలు ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేకము వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము లేని వారికట బుద్ధి కలిగించడానికి ఈ సామెతలు ఎందుకు, ఈ వాక్యం ఎందుకంటే నీకు బుద్ధి రావడానికి. నీ బుద్ధి లేకుండా నీ జీవితాన్ని సరైన రీతిలో నువ్వు నడిపించుకోలేవు. వాక్యం చదువుతావు కానీ దాన్ని అన్వయించుకోవడం ఇష్టం ఉండదు కొంతమందికి, ఏదో చదివిపోతారు అంతే. ప్రతిరోజు దేవుడు ఒక మాట ద్వారా నిన్ను హెచ్చరించటానికి, దీవించటానికి, సరైన రీతిలో నడిపించటానికి ఆ వాక్యాలను ఇస్తే ఆ వాక్యాల్ని ఆ విధమైన రీతిలో ధ్యానం చేయకుండా ఆ మొక్కుబడిగా మత సంబంధమైన ఒక నడిపింపు ఉంటుంది. వాక్యం చదివామా లేదా, ప్రార్థన చేసామా లేదా, చర్చికి వెళ్ళామా లేదా, చందా వేసామా లేదా, పాట పాడామా లేదా, సాక్ష్యం చెప్పామా లేదా, ఇది కాదు దేవుని యొక్క ఉద్దేశము. చెప్పబడిన వాక్యములో దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా ఎంత క్లియర్గా సామెతల్లో ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించటానికి అని రాయబడింది. యవ్వనస్తులకి ఏం కలిగించడానికట ఎంత క్లియర్గా స సొలొమోను వ్రాసాడో చూడండి. యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. ఈ సామెతలని, ఈ దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసి దాన్ని అప్లై చేసుకున్నప్పుడు ఆ విధంగా నీ జీవితాన్ని మలుచుకోవటానికి కసరత్తు చేసి ఇష్టపడి ఆ మార్గంలో వెళ్ళడానికి నువ్వు ఇష్టపడినప్పుడు తెలివి ఉంటుంది, వివేచన ఉంటుంది, బుద్ధి కలిగి ఉంటావు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున వాక్యం చదివేటప్పుడు దేవుడు ఈ వాక్యం ద్వారా నాతో ఏం మాట్లాడుతున్నాడు అని గ్రహించుకోవాలి కదా. మనుషులకు ఏం లేదట, బుద్ధి లేదు. బుద్ధి కలిగించుటకు అని రాయబడిందంటే ఏమి లేనట్టు, బుద్ధి లేదని మనకి. అందుకే తప్పిపోయిన కుమారుడు గూర్చి రాయబడిన మాట, అతనికి బుద్ధి వచ్చినప్పుడు. బుద్ధి రావడం అంటే ఏంటి? రియలైజేషన్.
తెలుసుకోవడం, రియలైజ్ అవ్వడం, అమ్మో ఇది రైట్ కాదు కదా. కొంతమంది చెప్తే వినే రకం, రెండో వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకునేవాళ్ళు. దెబ్బ తినేవరకు ఆడు మారడు, దెబ్బ తిన్నాక మారతాడు. సిప్పోరాలాగా ఆ తప్పిపోయిన కుమారుడి గురించి రాయబడింది, వాడికి బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి ఇంటికి వెళ్ళాడట. బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తారు? తండ్రిని విడిచి తిరుగుతూ ఉంటారు, గూడు విడిచి తిరుగుతూనే ఉంటారు. ఈ రోజున నీ బుద్ధి రావాలి అనుకుంటే ఈ యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించాలా. వాక్యం లోతుల్లో ఏమున్నాయి వివేచిస్తావు. అమ్మో ఇలా చేస్తే నా బ్రతుకు నాశనం అయిపోతుంది, అమ్మో ఇలా చూస్తే నా కుటుంబం దెబ్బతింటుంది అని నువ్వు అర్థం చేసుకొని నీకు బుద్ధి కలిగిస్తాయి ఇవే, నీ జ్ఞానాన్ని కలిగిస్తాయి, వివేచన పుట్టిస్తాయి, ఆలోచన పుట్టిస్తాయి. నీలో తెలివి, తెలివి అంటే ఏంటి? సరైన రీతిలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే తెలివి. ఏది రైటో వాక్యానుసారంగా ఆ విధంగా నీ జీవితాన్ని మలుచుకోవడమే తెలివి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? When you meditate the word, వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నప్పుడు. వాక్యాన్ని సింపుల్గా తీసుకోవద్దు. వాక్యం గురించి వ్రాయబడిన మాటలు రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇది జీవవాక్యమా? ఇది జీవాన్నిచ్చే వాక్యము. నీ హృదయంలోనికి నువ్వు అన్వయించుకున్నప్పుడు, దాని ప్రకారము నీ జీవితాన్ని సార్థకత చేసుకున్నప్పుడు, ఆ విధంగా నీ జీవితాన్ని మలుచుకొని వాక్యానుసారముగా ఏ వాక్యం అయితే చదివేవో ఆ రోజున ఆ వాక్యానుసారంగా నీ జీవితాన్ని మలుచుకుంటానికి సమర్పించుకొని ప్రార్థనాపూర్వకంగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటున్నప్పుడు ఆ జీవ మాట నీ జీవితములో జీవపు ఊటగా మారి నిన్ను ఆశీర్వదించటం కాదు, అనేకులను ఆశీర్వదిస్తుంది. గుండె జబ్బున్న నన్ను, మిస్డ్ బీట్స్ ఉన్నాయి నాకు, హార్ట్ కంప్లైంట్ ఉంది, సిక్స్ సైన్ సిండ్రోమ్ రెండు వేలలోనే డాక్టర్స్ చెప్పిన మాట, సిక్స్ సైన్ సిండ్రోమ్, నా హార్ట్ కండిషన్ సరిగా లేదన్నారు. రక్షణ అనుభవంలోకి వచ్చిన తర్వాత everything was cleared. The living word give the Healing, inner healing and outer healing. కాబట్టి ఆ జీవము మాట నేను తీసుకోవాల. రెండోది, ఈ మాట అంట దేవుని వాక్కు వృధాగా తిరిగి రాదని వాక్యంలో రాయబడింది. కాబట్టి ఈ రోజున నా మాటలు వింటున్న నీవు నెగ్లెక్ట్ చేయొద్దు. Don't neglect like Zipporah. Zipporah లాగా వాక్యాన్ని, రక్త నిబంధనని నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడటం మొదలు పెడతాడు. వినగల చెవి ఏమని అడగాల, గైకొను మనసు ఏమని అడగాల. Before reading the word you should ask the Lord in that law in that manner. ఆ విధంగా దేవుణ్ణి అడగాల. Then God will help you, the Holy Spirit will help you. ఆషామాషిగా ఏదో చదివి వెళ్ళిపోవద్దు, యథాఫలంగా చదవద్దు, అనాలోచితంగా చదవద్దు. కొంతమంది ప్రార్థన చేస్తూనే ఉంటారు, ఆ వర్డ్స్ అలా పడుతూనే ఉంటాయి, ఒకసారి రాంగ్ స్పెల్ కూడా అయిపోతుంటాయి. అంటే ఏం లేదు, తదేక దృష్టితో ప్రార్థనా జీవితము వాళ్ళు కలిగి ఉండరు. కాబట్టి ఈ రోజు నేను నా మాటలు వింటున్న నీవు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఏం కలుగుతుందట? బుద్ధి కలుగుతుందంట. చదవండి, వాక్యం చదవండి, వాక్యం చదవండి. ఉదక స్నానం చేస్తుందంట వాక్యం. నిన్నేం చేస్తుంది? ఇన్నర్, నీ యొక్క అంతరంగాన్ని అంతటిని శుద్ధీకరిస్తుంది. నీ మైండ్ని, నీ స్పిరిట్ని, నీ ఫ్లెష్ని, నీ internal every organ will be sanctified in his precious word. ఆయన యొక్క ప్రశస్తమైన వాక్యము నిన్ను లోన శుభ్రం చేస్తుంది, నీ మనసును శుభ్రం చేస్తుంది, నీ హృదయాన్ని శుద్ధీకరిస్తుంది, నీ ఆత్మను శుద్ధీకరిస్తుంది, నీ అంతరంగ, నీ ఇంటర్నల్గా ఉన్న ప్రతి అవయవాన్ని కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మెడిటేట్ the word. బుద్ధి కలిగి ఉండాలా? బుద్ధి కలిగి ఉండడం అంటే తప్పు తెలుసుకోవడమే. తప్పు తెలుసుకొని బుద్ధి అంటే దాని నుంచి రైట్ మార్గంలోకి, ఆ తప్పులోంచి బయటకు వచ్చి రైట్ మార్గంలోకి నీ జీవితాన్ని మలుచుకొని ఆ విధంగా వెళ్ళడం. తప్పిపోయిన కుమారుడి స్టోరీ అదే. కాబట్టి ఈరోజు నేను నా మాటలు వింటున్న నీవు జస్ట్ చెక్ your self. నీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉందో, వివేచన ఉందా, ఆలోచన ఉందా, జ్ఞానం ఉందా, బుద్ధి ఉందా, సరైన రీతిలోనే నీ ఆత్మీయ జీవితం ఉందా, నీ కుటుంబం ఉందా, నీ బిడ్డల జీవితాలు ఆత్మీయంగా సరైన రీతిలో ఉన్నాయా లేదా, దేవుని పాదాలు పట్టుకొని ఉపవాసం ఉండి నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు పోరాడే అనుభవం నీకుంటే that's well and good.
కాబట్టి ఈ రోజున ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు చేసే ఈ హెచ్చరికని సీరియస్గా తీసుకొని మీ జీవితాలను మలుచుకోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. హల్లెలూయా.